Samathamurthy chit fund private limited పేరుతో మాదాపూర్, ఎల్బీనగర్, కూకట్పల్లి తదితర 3 ఏరియాలలో గత 6 నెలల క్రితం ఎంతో ఆర్భాటంగా ప్రారంభించిన చిట్ ఫండ్ ఖాతాదారులను నిలువున ముంచింది. 5 లక్షలు, 10 లక్షలు, 25 లక్షలు, 50 లక్షలు, 1 కోటి రూపాయలు అంటూ ఇలా పెద్ద మొత్తంలో చిట్స్ ప్రారంభించిన కేటుగాళ్లు ఇప్పటి వరకు 2 కోట్లు ముంచేయగా దాదాపు 120 మంది బాధితులున్నట్లు పోలీసుల విచారణలో తెలిసింది. ఇది 5 కోట్ల వరకు ఉండవచ్చునని పోలీసులు అంటున్నారు. బాధితుల నుంచి అందిన ఫిర్యాదు మేరకు మాదాపూర్ పోలీసులు వెంటనే స్పందించి మంచిర్యాల జిల్లాకు చెందిన ఏల్పుల శ్రీనివాస్, ఏల్పుల రాకేష్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు మాదాపూర్ డీసీపీ డాక్టర్ జి వినీత్ తెలిపారు. పరారీలో ఉన్న మరో నిందితుడైన గణేష్ కోసం గాలిస్తున్నామని, ఈ ఫ్రాడ్ కేసులో ఇప్పటి వరకు 5 కోట్ల మోసం జరిగి ఉండవచ్చునని తమ విచారణలో తేలిందన్నారు. చిట్ ఫండ్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు ఆయన.
అండ్ అమాయకులని డబ్బులు ఆశలు చూపెట్టి వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ని లెవరేజ్గా తీసుకొని మా 5 ల్యాక్స్ ఇస్తే మీకు 1 ఇయర్లో 10 ల్యాక్స్ చేస్తాము, 10 ల్యాక్స్ ఇస్తే 20 చేస్తాము, ఇలాంటి ఆశలు మోసం చేసి వాళ్ళు హార్డ్ ఎర్న్డ్ మనీ, వాళ్ళ శాలరీ అమౌంట్ ఉండొచ్చు, లేకపోతే ఏదో అమ్మేసి ఇచ్చి ఉంటారు, వాళ్ళ అలాంటి హార్డ్ ఎర్న్డ్ మనీని తీసుకొని వాళ్ళందరూ పరారవుతున్నారు. దాదాపు ఇలాంటి కేసెస్లో మన దగ్గర ఇంకా 6 to 7 cases ఉన్నాయి. So kindly all public should be aware of such fake scams. ఎక్కడైనా ఆల్రెడీ ఇది రన్నింగ్లో ఉంటే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చేసి వాళ్ళ మీద ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే జాయిన్ కాక ముందు మీకు ఏదైనా డౌట్ వస్తే, if they are not registered, అది కూడా ఇమీడియట్గా వచ్చేసి పోలీస్ స్టేషన్లో దర్యాపిస్తే మనం ఒకసారి చెక్ చేసి వాళ్ళు ఫ్రాడ్సా కాదా ఏదైనా ఉంటే ఇమీడియట్ ఎఫ్ఐఆర్ చేసి చర్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది.